నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని జ్యోతిబాపులే పార్క్ నందు పర్మిషన్ లేకుండా ఎగ్జిబిషన్ నిర్మాణ పనులు చేస్తున్నారంటూ ఎన్ఎస్టీవీ ప్రచురించిన కథనానికి కరీంనగర్ నగరపాలక సంస్థ అధికారులు స్పందించి వెంటనే అట్టి పనులను నిలిపివేయాలని, నిర్మించిన నిర్మాణాలను వెంటనే తొలగించాలని అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మార్వాడి సుదర్శన్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడే విధంగా చర్యలు తీసుకున్న కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి అధికారులు ఉండాలని అన్నారు. అలాగే ఈ సమస్యను కమిషనర్ వరకు తీసుకువెళ్లి ఓ పరిష్కారాన్ని చూపించిన ఎన్ఎస్టీవీ బృందానికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎన్డిఏ నేషనల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో భారతదేశంలోనే పదకొండో స్థానంగా కరీంనగర్ అన్నది స్మార్ట్ సిటీగా గుర్తించబడ్డది. మరి ఇక్కడ కొందరు కాంట్రాక్టర్లు వారి ఇష్టారాజ్యంగా పర్యావరణాన్ని సర్వనాశనం చేసేదానికి వీళ్ళు ఏదైతే ప్రజల మధ్యలో గార్డెన్లు ఉన్నాయో, పార్కులు ఉన్నాయో, ఆ పార్కులో పచ్చని వాతావరణం ఉంటే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. పర్యావరణాన్ని నాశనం చేసేదానికి అక్కడ ఎగ్జిబిషన్లు, కాలుష్యాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని మేము కంప్లైంట్ ఇచ్చిన మేరకు మేడం గారు ఒక ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్గా ఈ ప్రాంతాన్ని కాపాడేదానికి పర్యావరణకర్తగా మేము ఆమెను భావిస్తున్నాం. వెంటనే ఆమెను రద్దు చేయించింది. పర్యావరణాన్ని కాపాడేదానికి ఆమె ఈ స్టెప్ తీసుకున్నందుకు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాహత్ బాజ్పేయి గారుకి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, అతి ముఖ్యంగా మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు ఆ చెట్లన్నీ ధ్వంసమైపోయినాయి. ఆ పార్కును మళ్ళా పునర్నిర్మాణం చేసేదానికి అక్కడ చెట్లతో సహా పూర్తిగా నిర్మాణం చేసేటట్టుగా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పర్యావరణాన్ని కాపాడేటట్టుగా, పిల్లలు అక్కడికి వెళ్తే ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా అక్కడ కరెంటు మీటర్లు పెట్టారు, అవి ఏదో ప్రమాదకరంగా ఉన్నాయి. దాన్ని కూడా తనిఖీ చేసి వెంటనే దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అతి ముఖ్యంగా మమ్మలను ఐఏఎస్ ఆఫీసర్ అయిన చాహత్ బాజ్పేయి గారికి అనుసంధాన్ని చేయించిన మా వార్ వార్తను, మా సమస్యను, ఈ ప్రాంతం సమస్యను ఎన్ఎస్టీవీ మేము సహితం అన్నట్టుగా వాజ్పేయి గారికి ఈ సమాచారాన్ని అందించారు కనుకనే ఈ సఫలకృతంగా ఆ ఎగ్జిబిషన్ను రద్దు చేయగలిగాము. మేము మొట్టమొదటిగా ఎన్ఎస్టీవీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఉంటున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.